హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా లైనింగ్ బ్లౌజ్ ఇది. నేను లైనింగ్ ఆల్రెడీ స్టిచ్ చేశాను. ఇది కాటన్ పీస్ కొంచెం పర్వాలేదు. లైనింగ్ మనం కొన్ని క్లాతులకి మరీ స్మూత్గా ఉండడం వల్ల ఇలాగ విడివిడిగా ఉండడం వల్ల కొంచెం జారిపోతాయి అన్నమాట. షేప్ డాట్స్ వేసినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి వాటి గురించి చెప్తున్నాను దీనికోసం. చూడండి, ఇలా మనం షేప్ డాట్స్ పెట్టుకున్న దాని దగ్గర డీస్ తోటి ఇలా నేను చూపించిన విధంగా గీయాలి. గీసిన తర్వాత దాని మీద ఒక కుట్టు వేసుకుంటూ వచ్చామంటే లైనింగు మెయిన్ క్లాత్ స్టిఫ్గా పట్టుకుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, అలా పట్టుకోవడం వల్ల మనకు చూడడానికి నీట్గా ఉంటుంది. మనం షేప్ డాట్స్ కుట్టినప్పుడు కూడా చాలా క్లియర్గా నీట్గా ఫిట్గా కూడా ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ కట్స్ పెట్టుకోవడం వల్ల నాకు బ్లౌజ్ బ్లౌజ్తో పని ఉండదు. లాస్ట్లోనే ఓన్లీ బ్లౌజు స్టిచ్ చేయడం మాత్రమే కావాలి, జస్ట్ మెజర్మెంట్ మాత్రమే. అన్నీ రెడీగా డాట్స్ పెట్టుకోవడం వల్ల నేను బ్లౌజ్ పీస్ అత్తమాట బ్లౌజ్ తీసుకోను. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఎలాగైతే గీత వేసినా దాని మీద డాట్స్ ఉంటాయి. అవి ఆ విధంగా మనం నేను డబుల్ కుట్టు కూడా వేస్తాను. ఎందుకంటే షేప్ డాట్స్ కొంతమంది సింగిల్ కుట్టేస్తారు, సరిగ్గా కుట్టు బాగోకపోతే ఎంత మనం బాగా కుట్టినా షేప్ డాట్స్ ఏమాత్రం వదిలేసినా సరే లుక్ పోద్ది అనమాట బ్లౌజులకి. చూస్తున్నారు కదా, ఇలా ప్రతిదానికి నేను రెండు కుట్లు వేస్తాను. అంటే ఒక్కొక్క టైలర్లు ఒక్కొక్కలా ఉంటారనుకోండి. నేను చెప్పే విధానం మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా షేప్ డాట్ మనకు క్లియర్గా వచ్చేద్ది అనమాట. ఆ కుట్టు మనకి నచ్చితే ఉంచుకోవచ్చు. కొంతమంది కస్టమర్స్ అంటారు మాకు ఈ కుట్టు ఎందుకు వేసారు అంటారు, తెలియని వాళ్ళ గురించి అయితే. అటువంటి వాళ్ళకైనా ఇబ్బంది ఉంటే ఆ కుట్టు తర్వాత మనం ఇప్పేయవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే తీసాను అనమాట. తెలియని వాళ్ళు అడుగుతారు దాని గురించి, తెలిసిన వాళ్ళు అయితే ఎవరు అడగరు. జస్ట్ ఆ కుట్టు లైనింగ్ పట్టుకోవడానికి మాత్రమే వేస్తాం కాబట్టి ఇలా వచ్చింది. చూస్తున్నారు కదా, మీకు ఈ విధంగా నచ్చితే మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే పూర్తయిపోయింది. స్క్వేర్ నెక్ ఎలా ఉంది? Please subscribe.